నమస్తే బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు రానన్న వేసవిని దృష్టిలో ఉంచుకొని తాగునీటి ఎద్దడి నివారణకు ముందస్తు చర్యలు చేపట్టండి జిల్లా కలెక్టర్ చిత్తూరు రానన్న వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని తాగునీటి ఎద్దడి నివారణకు ముందస్తు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రానన్న వేసవి దృశ్య ప్రతి మండలంలో ప్రస్తుతం ఉన్న నీటి వనరుల గురించి వాటి స్థితిగతులకు సంబంధించి ఫిబ్రవరి ఒకటి నుండి మార్చి పదహైదు వరకు జరుగుతున్న సర్వేలో బోర్వెల్స్ చేతి పంపల నిర్వహణ పూర్తి వివరాలను పక్కాగా స్థాయిలో పరిశీలించి నివేదికను అందజేయాలని ఆదేశించారు ఎంపీడీఓలు మున్సిపల్ కమిషనర్లు వారి పరిధిలో తాగనేటి సరఫరాలకు సంబంధించి పూర్తి సమాచారాన్ని సంబంధిత సిబ్బంది ద్వారా తెలుసుకోవాలన్నారు మండల స్థాయిలోని సంబంధిత అధికారులు సమన్వయంతో పనిచేసి ప్రతి పంచాయతీ వారిగా పనిచేస్తున్న బోర్ల వివరాలు రిపేర్లో ఉన్న బోర్లు చేతి పంపులు టిఫిన్స్ అవకాశం ఉన్న బోర్ల వివరాలు ఇదివరకు ట్రాన్స్ పోర్టేషన్ చేస్తున్న గ్రామాలు టైఫ్ ఆఫ్ ద్వారా టైఅఫ్ ద్వారా నీటి సరఫరా చేస్తున్న గ్రామాల పూర్తి వివరాలు సవివరంగా సేకరించి ద్వారా తాగి నీటి నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై పగడ్బందీ ప్రణాళికను సిద్ధం చేసుకునేందుకు అవకాశం ఉంటుందని ఆ దిశగా అధికారులందరూ సమిష్టిగా పనిచేయాలని ఆదేశించారు పంచాయతీ సెక్రటరీలు వారి గ్రామ పరిధిలో ఉన్న నీటి వనరుల కలుషితం కాకుండా సురక్షితమైన తాగునీరు ప్రజలకు అందించేలా చర్యలు చేపట్టాలన్నారు ప్రజా ఆరోగ్య పరిరక్షణలో భాగంగా రక్షిత మంచినీటి ట్యాంకును నెల రోజుకు ఒక్కసారి శుభ్రం చేయాలని ఇందుకు సంబంధించి గూగుల్ ఫోటోలను ఎంపీడీ వరుక్షేత్ర స్థాయి పర్యటనలో భాగంగా తనిఖీ చేయాలన్నారు మండల స్థాయిలో ఎంపీడీఓలు మున్సిపల్ స్థాయిలో కమిషనర్లు వైద్య ఆరోగ్య శాఖతో సమన్వయం చేసుకుని సీజనల్ వ్యాధుల ప్రబలుతున్న ప్రాంతాలు వ్యాప్తి చెందేందుకు అవకాశం ఉన్న ప్రాంతాల సమాజంలో పొంది తద్వారా వ్యాధులను అరికట్టేందుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు ప్రధానంగా కలుషిత నీటిని తాగడం వలన అనేక వ్యాధులు బారిన ప్రజలు పడేందుకు అవకాశం ఉందని దీనికి సరైన పరిష్కారం సురక్షితమైన తాగునీటి సరఫరానే కానీ ప్రధాన మార్గమని ఈ దిశగా అధికారులు పనిచేయాలన్నారు ఈ వీడియో కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్కు ఆర్డబ్ల్యూఎస్ఎస్ఇ విజయ్ కుమార్ ఇతర సమానత అధికారులు తదితరులు పాల్గొన్నారు